హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు విశేష్ సైకాలజిస్ట్ వారి విరచిత అంశంగా భయం అనే జబ్బు నుండి బయటపడండి అనేటువంటి ఒక సూచనాత్మక అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు అవగాహన నిమిత్తం ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భయం అనే జబ్బు నుండి బయటపడండి, విశేష్ సైకాలజిస్ట్ సూచనాంశం ఇక వినండి. సార్, నా జీవితం ఒక హాస్పిటల్ రిపోర్టులా మారిపోయింది. శరీరంలో ఎక్కడ చిన్న నొప్పి వచ్చినా వెంటనే గూగుల్ ఓపెన్ చేస్తాను. మొన్న కాస్త ఛాతీలో మంటగా అనిపిస్తే గూగుల్ అది హార్ట్ అటాక్ అని చెప్పింది. అంతే, నా గుండె వేగం పెరిగిపోయింది, చెమటలు పట్టాయి. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ, టూడీ ఎకో అన్నీ చేయించుకున్నాను. డాక్టర్ గారు అంతా నార్మల్, ఇది గ్యాస్ట్రిక్ సమస్య అని చెప్పారు. కానీ నాకు నమ్మకం కలగడం లేదు. డాక్టర్ ఏదో దాస్తున్నారని లేదా మిషన్లు తప్పు చూపిస్తున్నాయని నా అనుమానం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వచ్చాక నా భయం ఇంకా పెరిగింది. నా లక్షణాలు టైపు చేయగానే అవి రకరకాల క్యాన్సర్లు, అరుదైన వ్యాధుల పేర్లు చెబుతున్నాయి. అందులో ప్రతి ఒక్కటి నాలో ఉన్నట్లే అనిపిస్తుంది. ఒక చిన్న స్కిన్ ర్యాష్ని చూసి ఇది బ్లడ్ క్యాన్సర్ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పినప్పుడు నా కాళ్ళు వణికిపోయాయి. రోజంతా బాడీని చెక్ చేసుకుంటుంటాను. గొంతు దగ్గర గడ్డలు ఉన్నాయేమో అని నొక్కి చూసుకుంటాను. నాలుక రంగు మారిందేమో అని అద్దంలో గంటల తరబడి చూసుకుంటాను. ఎక్కడైనా కాస్త తేడా తగిలినా ప్రాణం పోయినంత పని అవుతుంది. డాక్టర్లు అంతా బాగానే ఉంది అని రిపోర్ట్ ఇస్తే ఆ సంతోషం కేవలం పది నిమిషాలే ఉంటుంది. వాళ్ళు తప్పు చూశారేమో, టెస్ట్ రిపోర్ట్ మారిపోయిందేమో అనే ఇంకొక భయం మళ్ళీ మొదలవుతుంది. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాను, మళ్ళీ టెస్టులన్నీ చేయించుకుంటాను. ఆయన కూడా అంతా బాగానే ఉంది అని చెప్తే మరో డాక్టర్ దగ్గరికి వెళ్తాను.
భార్యా పిల్లలతో నవ్వుతూ గడపలేకపోతున్నాను. నేను చనిపోతే వీళ్ళు అనాథలైపోతారు అని ఏడుపు వస్తుంది. నీకేం లేదు, అంతా నీ భ్రమ అని నా భార్య అంటుంటే నా బాధను అర్థం చేసుకోవటం లేదని ఆమెపై కోపం వస్తుంది. నా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తుంటే నేను మటుకు ఇలా అన్నిటికీ భయపడుతూ నేను మాత్రం చావు కోసం వెయిట్ చేస్తున్నట్లుంది సార్. ఇది నరకం కంటే దారుణం సార్. చావలేక బ్రతకలేక చస్తున్నాను అని కన్నీళ్లు పెట్టుకుని చెప్పాడు కిరణ్. ఇది ఈ కాలంలో చాలామంది ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. దీన్ని హెల్త్ యాంగ్జైటీ, హైపోకాండ్రియా అంటారు. ఇక్కడ సమస్య శరీరంలో లేదు, శరీరం ఇచ్చే సిగ్నల్స్ని మెదడు విశ్లేషించే పద్ధతిలో ఉంది. గూగుల్ తల్లి ఇచ్చే సమాచారం అరచేతిలో ఉండటం వల్ల చిన్న తలనొప్పిని కూడా బ్రెయిన్ ట్యూమర్గా ఊహించుకొని నరకం అనుభవిస్తుంటారు. కిరణ్ పడే ఈ ఆవేదనకు కారణం అతని మెదడులో జరిగే ఈ పొరపాట్లు. ఏమిటా పొరపాట్లు? కెటాస్ట్రఫిక్ మిస్ఇంటర్ప్రిటేషన్. అది సామాన్య మానవుడికి గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే ఛాతీ మంట, హెల్త్ యాంగ్జైటీ ఉన్నవారికి హార్ట్ అటాక్లా కనిపిస్తుంది. మెదడులోని యాంటీరియర్ సింగ్యులేట్ కార్టెక్స్ ఈ చిన్న సిగ్నల్స్ను భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. మెదడు ఆ నొప్పి మీద మాత్రమే దృష్టి పెట్టడం వల్ల ఆ నొప్పి నిజంగానే పెరిగినట్లు అనిపిస్తుంది. The reassurance junkie. వీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం ద్వారా నమ్మకాన్ని, అదే రీఅష్యూరెన్స్, ఒక డ్రగ్ లాగా వాడతారు. కానీ ఆ డ్రగ్ ప్రభావం తగ్గగానే మెదడు మళ్ళీ కొత్త సందేహాన్ని సృష్టిస్తుంది. ఇది ఒక అంతులేని వలయం. హైపర్ విజిలెన్స్. ఇది శరీరం మీద అతిగా దృష్టి పెట్టడం వల్ల సామాన్యంగా శరీరంలో జరిగే మార్పులను, ఉదాహరణకు గుండె కొట్టుకోవటం, జీర్ణక్రియ శబ్దాలు, ఇవి కూడా రోగాలుగా భ్రమిస్తారు. దీనివల్ల ఇన్సులార్ కార్టెక్స్ అతిగా స్పందిస్తుంది. ఇక సైబర్ కాండ్రియా. ఇంటర్నెట్లోని సమాచారం జనరలైజ్డ్గా ఉంటుంది, కానీ మెదడు మాత్రం అందులోని అత్యంత భయంకరమైన వ్యాధిని మనకు ఆపాదిస్తుంది. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చే సమాధానాలను చూసి బాధితులు తమకు తామే రోగ నిర్ధారణ, సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసుకుంటారు.
ఇక ఇంకొకటి the uncertainty intolerance. వీళ్ళు ఏంటంటే తమ ఆరోగ్య విషయంలో వంద శాతం గ్యారంటీ కోరుకుంటారు. కానీ మెడికల్ సైన్స్లో ఏది సెంట్ పర్సెంట్ కాదు అనే నిజాన్ని వీరు అంగీకరించలేరు. ఆ చిన్న సున్నా పాయింట్ ఒక శాతం రిస్క్ కూడా వీరికి కొండంత ప్రమాదంగా కనిపిస్తుంది. నొసిబో ఎఫెక్ట్ అంటారు. ఇది మంచి జరుగుతుందని నమ్మితే ప్లాసిబో, కీడు జరుగుతుందని బలంగా నమ్మితే అది నోసిబో ఎఫెక్ట్ అంటాం. మీరు మీకు రోగం ఉందని నమ్మడం వల్ల మెదడు నిజంగానే ఒత్తిడి హార్మోన్లను విడుదల చేసి కడుపు నొప్పి, దడ ఇటువంటి లక్షణాలు సృష్టిస్తుంది. మరి దీనివల్ల కలిగే తీవ్ర నష్టాలు ఏంటంటే డాక్టర్ షాపింగ్, అంటే ఒక డాక్టర్ మాట నమ్మక హాస్పిటల్ మారుస్తూ కాలం డబ్బు వృధా చేసుకోవటం. ఇంకొకటి సైకోసోమాటిక్ డిజార్డర్స్, అంటే భయం వల్ల నిజంగా తలనొప్పి, కడుపు నొప్పి, శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు రావటం, దాన్ని సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటాం. ఇక ఫైనాన్షియల్ డ్రైన్, అవసరం లేని మెడికల్ టెస్టులు, స్కాన్ల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేయటం, అది ఫైనాన్షియల్ డ్రైన్ అంటే. ఇక సైకలాజికల్ పెరాలసిస్ అంటాం. ఎప్పుడు చనిపోతామో అనే భయంతో ప్రస్తుత క్షణంలో జీవించటం మర్చిపోవటం. ఇలా కిరణ్ ఈ భయం నుండి బయటపడటానికి మూడు నెలల సమయం పట్టింది. కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ద్వారా గూగుల్ డాక్టర్ కాదు అని అతనికి అర్థమయ్యేలా చేశాం. శరీరంలో కలిగే ప్రతి మార్పు వ్యాధి కాదు, అది కేవలం ఒక సెన్సేషన్ మాత్రమే అని అతని ఆలోచన తీరును మార్చాం. రోజుకు పదిసార్లు గూగుల్ చేసే అలవాటును, తన బాడీని చెక్ చేసుకునే అలవాటును మెల్లిగా తగ్గిస్తూ వచ్చాం. మన శరీరం ఎంత శక్తివంతమైందో, అది చిన్న చిన్న ఇన్ఫెక్షన్ను ఎలా ఎదుర్కోగలదో సైంటిఫిక్గా వివరించి అతనిలో ఏది ఆ కిరణ్ లాంటి వాళ్ళలో నమ్మకాన్ని పెంచాం. కిరణ్ ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేయటం పూర్తిగా మానేశాడు. శరీరంలో చిన్న నొప్పి వచ్చినా ఇది కేవలం స్ట్రెస్ వల్ల వచ్చింది, కాసేపట్లో తగ్గిపోతుంది అని తనను తాను ఓదార్చుకోగలుగుతున్నాడు. అతను ఇప్పుడు తన కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతున్నాడు. ఇలా కిరణ్ కథలో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారా? గూగుల్ సెర్చ్ మీ నిద్రను హరిస్తుందా? సమస్య మీ శరీరంలో లేదు, మీ ఆలోచనలో ఉంది. ఆ భయం అనే జబ్బు నుండి బయటపడదాం. ఎటువంటి జడ్జిమెంటు లేకుండా మీ బాధను వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సహాయం కోసం మీరు సైకాలజిస్ట్ విశేష్, జీనియస్ మ్యాట్రిక్స్ హబ్ వారిని సంప్రదించవచ్చు అంటూ ఈ అంశాన్ని ఆయన మనకు అందజేసిన మీదట భయం అనే జబ్బు నుండి బయటపడదాం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.